తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో కానీ హాస్టల్లో కానీ ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడుస్తున్నా ఒక 90 మంది విద్యార్థులు బలి తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా గురుకులంలో చదివే పేద విద్యార్థుల ఎంతో మంది చనిపోవడం జరిగింది. పాము కాటు గురై ఫుడ్ పాయిజన్తో సుధా చనిపోవడం జరిగింది. విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థులను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని, ఒక ఉద్యోగాలు చేస్తారని నమ్మకం కొద్దీ హాస్టళ్లకు పంపిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్లకు పుత్రశోకం మిగిలిస్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నిజంగా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులాలలో ఎంత ఉన్నత స్థాయి చదువులు కానీ ఒక విద్య ఎంతో దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు అంటే నెంబర్ 1 ఉండే. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి దగ్గరనే విద్యాశాఖ పెట్టుకున్నారు. ఇప్పటికి కూడా అక్కడ ఎక్కడ విద్యార్థులకు ప్రాణాలతో చెలగాటమే. ముఖ్యమంత్రి గారు, మేము రాజకీయం చేయడం లేదు, విద్యార్థుల ప్రాణాలంటే మీకు లెక్క లేదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిన్నటి రోజున మన జగిత్యాల జిల్లా లక్ష్మీపూర్లో విద్యార్థులు ఒక 30 మంది, 30-35 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. ఒక 6గురు పరిస్థితి సీరియస్గా ఉంది. దాని మీద అధికారులు కానీ మన రాష్ట్ర ప్రభుత్వం, మన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంతవరకు సుధా స్పందించకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఢిల్లీ బోర్డు కాదు, ఇక రాష్ట్రంలో ఏం జరుగుతుంది, విద్యార్థులు ప్రాణాలు పోతుంటే పిట్టలు రాలినట్టు రాలినా మీరు స్పందించకపోవడం బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా మనోవేదన చెందడం జరుగుతుంది. ఇప్పటికైనా విద్యార్థులు గురుకులాల్లో ఎలా జరుగుతుంది ఒక సమీక్ష చేయండి. మీరు ఆనాడు ఖచ్చితంగా చెప్పిర్రు, మన అధికారులు నెలకొక్కసారి విజిట్ చేస్తా అన్నారు. మీ మాటలు గాలి మూటలే అని ఈ సందర్భంగా తెలియజరుగుతుంది. విద్యార్థులతో చెలగాటం ఆడకండి. రాష్ట్ర ప్రభుత్వానికి మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా విద్యార్థులను పట్టించుకోండి, విద్యార్థుల భవిష్యత్తుకు ఆటలు ఆడకండి అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు ఎట్లా ఉండే గురుకులు ఇప్పుడు ఎలా అవుతున్నాయని ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలకు పేద విద్యార్థులే అలా గురుకులాల్లో చదివేటోళ్ళు, గురుకులాల్లో చదివే విద్యార్థులకు ప్రాణాలతో చెలగాటం ఆడకుండా ఎక్కడ మన ఫుడ్ పాయిజన్ ఎక్కడ జరుగుతుంది, ఏం ఎలా జరుగుతుందని ఒక సమీక్ష పెట్టండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు కేటీఆర్ గారి నాయకత్వంలో అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు ప్రాణ నష్టమైన ఆరోగ్యంగా ఏమైనా జరిగిన పూర్తిగా బాధ్యత మా ఈ మన రాష్ట్ర ప్రభుత్వం వహించాలని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల మీద ఇంత కూడా ప్రేమ లేదు. విద్యార్థులు బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వెంటనే వాళ్లకు మెరుగైన వైద్యం అందించాలి. ఎక్కడ ఫుడ్ పాయిజన్ అవుతుందో వాళ్ళపై కఠినంగా చర్యలు తీసుకోవాలి, అధికారులను సస్పెండ్ చేయాలి, అవసరమైతే శాశ్వతంగా డిస్మిస్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.